బండి ఎక్కాడు కదా బండి ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసింది ఈ విషయం చెప్పడానికి వచ్చాను ఎంత మంచి మాట చెప్పారు మీరు మీకు వేడి ఫిల్టర్ కాఫీ పదండి కాఫీ కృష్ణాష్టమి రోజు నా ఆ కృష్ణుడు వస్తాడో లేదో తెలియదు కానీ మా బాబాయ్ గారి కోసం వీడు నానా హైరా పడిపోతున్నారే సత్య గారెలు పెడుతున్నావా అసలు చేత్తో చేసిన ఆ స్పెషల్ టేస్ట్ రావాలి చూడండి అబ్బాయి వచ్చేదాకా ముట్టుకోకూడదు కూడదు టైం ఐదు నిమిషాల ముందు ఎంతయింది బాబు అంటే ఇప్పుడు ఎంత నిమిషాలు అంటే ఆరు ఇరవై బండి లో ఎంటర్ అయిపోయింది అంటే బోర్డర్ నుంచి స్టేషన్ రావడానికి ఎంత టైం పడుతుంది ఇప్పుడు ఏం లేదురా మరి బండాడు ట్రైన్ కి వస్తున్నాడు

అత్తాకారులకి విజ్ఞప్తి అస్సాం నుంచి బయలుదేరిన గౌహతి ఎక్స్ప్రెస్ నాలుగవ నంబర్ ఫ్లాట్ మీదకి వచ్చి చేరినది మన వాడు లేచి నిలబడ్డాడు చేతితో లగేజ్ పెట్టుకున్నాడు కూలీ దొరకలేదా ఊరంత రష్ ఎలా దిగాలని ఆలోచిస్తూ ఆగిపోయాడు ఇంకా దిగదు దేవుడు మాయా త్వరగా దిగమని చెప్పండి నా చేతుల్లో ఏమున్నమ్మా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు అస్సాం నుండి హైదరాబాద్ కు బయలుదేరిన గౌహతి ఎక్స్ప్రెస్ దారుణ ప్రమాదానికి కనీసం మూడు వందల మంది మరణించి ఉంటారని అంచనా ప్రమాదానికి కారణాలు ఇంకా తెలుసు రాలేదు తగ్గుతూ అంటే అప్పుడేదో అయిపోయింది మాకు ఒక్కగానొక్క ఆడపిల్ల ఏ అత్తటైనా ముత్తటైనా దానికే జరుపుకోవాలిగా మేము సరే మీ ఇష్టం ఈ ఊరేగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు చెప్పండి నాకు మాత్రం నిన్ను పంపించాలనుందా ఏంటి బాగోదే అత్తమా నేను వెళ్ళు మీరు లేకుండా నాకు భయం చేయని తల్లి ఏంటే మీ అత్తగారు చెవులు కొరికేస్తున్నావు చెవి కొరకడం ఏం లేదు నే రాను అదేంటి నేనేదో సవత్తలు లేనట్టు అయ్యో అదేం మాటమ్మా చిన్నపిల్ల ఏదో తెలియకంది వస్తుందిలేమ్మా నేను పంపిస్తాగా నువ్వు వెళ్ళినట్టుంటే ఏంటి నేనుంటే ఏమైనా బాధ మీకు ఏమండి పంపించిన చెప్పండి పెద్ద బడై తమాషా చూస్తూ నిచున్నారు నేనేలా చెప్పను ఏ నేను వెళ్తే కులాసలు ఏమైనా ఉన్నాయా ఎక్స్క్యూజ్ మీ ప్రేమలు కాస్త డోస్ ఎక్కువై శృతి పిలుచుతోంది ఏమీ కాదులేండి పాపం కడుతూ ఉన్న పిల్లని ఏం బాధ పెడతారు ఐదో నెల వచ్చాక నేను నచ్చే పంపిస్తాను బాగుందండి ఎవరైనా చూస్తే దాన్ని మేము పరాయవాళ్ళమంటారు మీ అత్తాకోడళ్లలో అదృష్టవంతులో గాని నేను మాత్రం ఇంతవరకు ఇటువంటి అత్తాకోడళ్ళని ఎక్కడా చూడలేదు సర్లే ముండి మీ అత్తమ్మ గారు కొంగు పట్టుకుని తిరుగుదూగాలి ఉందండి సరే ఇక మనం బయలుదేరదా నువ్వు వెళ్తాను అంటావేమోనని భలే భయపడ్డాను ఈ కోడలు బంగారం బంగారంటే గుర్తుకొచ్చింది ఏమండి మీ డబ్బు ఎప్పుడు వస్తుంది కోపోవడం ఏంటండి పెళ్ళయ్యాక దీనికి ఒక్క నాకు కూడా చేయించలేదు ఇది ఒప్పించు మాలకు నోరు తెరిచి అడగదు మీ డబ్బంతా దీన్ని నగలకే సరే నీ ఇష్టం మీకేం కావాలి పద్మ కావాలి బావా ఈయన మీ బావా అవునండి నాకు పద్మ అంటే ఇష్టం నేనంటే పద్మకి ఇష్టం లేదో తెలుసుకోవడానికి మధ్యలో మా ఇన్స్టాల్మెంట్ అత్త పద్మా నిజంగా మీ బావంటే నీకు ఇష్టమేనా అమ్మ ఒప్పుకోదు అమ్మని నిదరించి మీ పెళ్లి చేసుకోలేం అందుకే మీకు చెప్తున్నామండి మీ అత్తమ్మ గారైనా మాకు అండగా నిలబడతారని అవును అత్తమ్మకు నువ్వెందుకు చెప్పలేదు అమ్మని కాదని పెళ్లి చేసుకుంటే ఆవిడేమంటారోనని మేనభావం చేసుకుంటారంటే తప్పే ఉంది ఆ ఆండాలమ్మని ఎదిరించి చేయించాలంటే మా అత్తమే కరెక్ట్ అమ్మో ఆంటీతో చెప్పాలంటే నాకు భయం ఏంటి ఆవిడేమన్నా పులాసింహవా అత్తమ్మకి ఎలా చెప్పి చేయిస్తానో నాకు మీ ఇద్దరు పెళ్లి అత్తమ్మ చేతుల మీదుగా నేను జరిపిస్తాను నిజంగా మా పెళ్లి జరుగుతుందంటారా నా కంటాల్లో ప్రాణం ఉండగా నేను అన్న మాట నిలబెట్టుకుంటాను మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను చాలా తప్పండి దండం పెట్టాల్సింది పెద్దాళ్ళకి నా కథ రా వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ వెరీ గుడ్ లేదు గాడిది గుడ్ లేదు నాన్న అదేంట్రా బాబాయ్ ప్రమోషన్ అంటే మాట్లాడుకున్నావా అది వన్ ఇయర్ లో చాలురా నీ తెలివితేటతోనే ఉద్యోగం వస్తే ఇంతకు ముందంత రాలేదే అంటే లంచం తెచ్చుకున్నానా కాదురా అంత అమ్ముల అదృష్టం ఇది ఇంట్లో కాలు పెట్టింది నీకు ఉద్యోగం వచ్చింది సరే చెప్తానండి చాలా అడుగు నీ కోడలు చాలా అదృష్టమ్మా ఈ ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం చాలా గొప్పది ఇంకా చెప్పాలంటే దీని కడుపులో ఉన్న ఈ బుజ్జిబాబు వీడు వీడు దీని కడుపులో పడ్డ వేళ విశేషం చెప్పండి నాదే ఉంది నేను దద్ద పని అన్ని నా తెలివితే ఎట్లయితే వీడు కడుపులో పడక ముందు నాకు ఎందుకు రాలేదు ప్రమోషన్ అంటే వీడు గొప్ప ఎగరడం డాక్టర్ నీకేం చెప్పింది అదేంటమ్మా ఆఫీసులో మూడు వందల మందిలో వన్ ఇయర్ కూడా సీనియర్ నాకు ప్రమోషన్ రావడం నీకు సంతోషంగా లేదా ప్రమోషన్ తో పాటు ట్రాన్స్ఫర్ కూడా ఉంటుందిగా అది రూల్ అండి సత్యవతి గారు ఎక్కడికి సార్ అస్సాం ఇప్పుడు ఆ ప్రమోషన్ తీసుకుని అంత దూరం పోకపోతే ఏంటి ఏంటమ్మా ప్రమోషన్ వద్దంటారేంటమ్మాండి మీరు తీసుకోవాలి నాకు ఇష్టం లేదు అదేంటి అలా అంటారు అమలే నువ్వు చిన్నపిల్లవి నీకేం తెలియదు నువ్వు ఊరుకో సరే ఊరుకుంటాను కానీ ప్రమోషన్ వద్దరు మాత్రం అనకూడదు వద్దనే అంటున్నాను ఎందుకు ఏంటి చెప్పాలా నా కొడుకు ప్రమోషన్ నా ఇష్టం మీ కొడుకు నా మొగుడు నా మొగుడి ప్రమోషన్ నా ఇష్టం అదేంటమ్మా ప్రమోషన్ ఏమిటిరా నాలుగు డబ్బులు ఎక్కువ ఇస్తారు అంతేగా ఒక్కగానొక్క బిడ్డ నువ్వు అస్తాం వెళ్ళిపోతే ఈ వయసులో మేమేం కావాలి మీరు మాతో వచ్చేయండి ఏంటి ఇల్లు మాకు నమ్ముకుని ఆ బోర్డు ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళాలా ఉద్యోగం కోసం ఏం కాదు మీ కొడుకు కోసం నా కొడుకు కోసం నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు నేను ఎక్కడుంటే వాడు అక్కడే ఉంటాడు నేను ఇప్పుడే చెప్తున్నాను మీరు ప్రమోషన్ వద్దున్నారా చూడండి బాధ మీ అమ్మకే కాదు అందరికి ఉంటుంది ఏ మీ పెళ్ళం బాధపడితే పర్లేదా ప్రపంచంలో ఏ పెళ్ళమైనా తన మొగుడి హోదా పెరగాలని కోరుకుంటుంది ఆశపడుతుంది మొక్కుకుంటుంది నేను కూడా అదే అన్నాను ఎవరన్నారు చెప్పాలా మీ అమ్మగారు కావాలా వద్దా నెల రోజులు టైం ఉంది తొందర నెల రోజులు ఆలోచించడానికి ఏముందండి ఇదిగో కాస్త అమ్మకి నచ్చ చెప్పి నచ్చ చెప్పలేకపోతే నేను కదా ఆవిడ ఒప్పుకోకపోతే నేను ఒప్పిస్తానంటా ఒప్పుకోకపోతే వద్దంటారు అది కాదు నీలిమా మీ సరసాలు ఇప్పుడు కాదండి ముందు విషయం చెప్పండి కోపంలో ఎంత ముద్దుగా ఉన్నావు నేనేం ముద్దుగా లేను నాతో మాట్లాడకండి ఈ విషయం మీ అమ్మగారి ఇష్టమో నా ఇష్టమో తెలియాలి అంతే అమ్మా ఏంటమ్మా నా మీద కోపమా నేను నీ తల్లినా చావు తల్లిన అదే మాటమ్మా ప్రేమున్నామ్మా కొడుకు చెడు తల అసలు దానికి బుద్ధి ఉందా దానికి బుద్ధి ఉంటే ఇంత బాగాలేందుకు వెధవ ప్రమోషన్ నీకంటే గొప్పది కాదమ్మా ఇంకే ఆ ప్రమోషన్ వద్దని ఆఫీసులో చెప్పేసే నేను చెప్తున్నాగా నా మాట విను ఏమిటి ఆలోచిస్తున్నావు రేపు వెళ్ళి ఆ ప్రమోషన్ వద్దని చెప్పే ఓ తల్లిని పొదిలిపోతుంది అది కాదమ్మా ఇంకా నెల రోజులు టైం ఉంది తిరిగి ఆలోచించుకోవచ్చు నేను ఇప్పుడే చెప్తున్నాను నెల రోజులైనా సరే ఏడాదైనా సరే నేను చెప్పేదింతే జరిగేదంతే ఎక్కడికి అర్జెంటు నేను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను ఏట్లోకి సార్ ఇది పాగలని ఏడు రాత్రి నేను పందెం వేసుకున్నాం మీద చెప్పడం సరే సరే నేనే ఊరు కొత్త నన్నుడికి నిలమిత్తరే వత్త సిశ పాపం మేం కనుక్కుని నీ కూడా చెప్తాం తా బావత్త ఎన్ని నాళ్ళకి నా తయారుకొచ్చా ఏ వన్ మొత్తం వన్ పెట్టు టిచ్చి నేను తాగను అరే ముందొచ్చినప్పుడు నేను ఛీచి నేను తాగనే మందుకొచ్చి ముందు దాల్చేటట్టు బావా కానీ ఇక్కడ అలవాటు లేదు మళ్ళీ కొత్త వాళ్ళకి ఎందుకు ప్రమోషన్ కొట్టేశావు హ్యాపీగా ఇంటికి వెళ్ళా ఇప్పుడు ఎలా వచ్చాయండి బావా టైం ఎనిమిది అయింది ఇప్పుడు ఇంకా రాలేదే పద్మా ఆయన ఇంకా రాలేదే ఎక్కడికి ఉంటారు తంతే కళ్ళు ముంతులు పడ్డట్టు ఎంత లక్కీ ఫీల్ బావు నువ్వు నా మాట విని ట్రాన్స్ఫర్ తీసుకుని వెళ్ళిపో మీ అమ్మ ఇక్కడ నీతో మీ ఆవిడ అక్కడ ఇక్కడ నువ్వు నా అమ్మ నుంచి విడిపోమంటావా నా వల్ల కాదు అత్త కోళ్ల మధ్య పడి పచ్చలేపే మగాళ్లకు ఉద్యోగిచ్చే వరమే ఏ ట్రాన్స్ఫర్లు విడిపోకుండా విడిపోటానికి బావా కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించినట్టు నీకు నేను చాటి గీత

పైకి చూస్తే ఏముంటుంది బాబాయ్ మేడం ఎప్పుడు అంతే బాబాయ్ మనిషి అనేవాడికి మనసు ఉంటమే తప్పు నన్ను చూడు నాకంటే మేము వ్యవహార జ్ఞానం ఎక్కువని తెలుసుకున్నాను అంతే ఏం చెప్తే అది ఒప్పేసుకుంటాను అంతే నో రిస్క్ తల్లా పెళ్ళామా తల్లి ఒళ్ళో పడుకోబెట్టుకుని ముద్ద పెడుతుంది పెళ్ళాం పక్కన పడుకుని ముద్దు పెడుతుంది ఏది కావాలంటే ఎవడ ఆన్సర్ వాడిది కానీ దానికో ఆన్సర్ ఉండాలి బాబాయ్ అంతేగాని అర్ధరాత్రులు దాకా బయట తిరగడం మంచిది కాదు జరుపు చేస్తుంది తమాషాగా చెప్పడం కాదురా సీరియసే కానీ ఈ కాలంలో సీరియస్గా చెప్తే ఎవరు లేదరా బాబాయ్ ఏం డిసైడ్ చేసుకున్నావు ఎప్పుడు ఎడుతున్నావు అస్సాంకి వెళ్ళడం లేదు సార్ వెళ్ళటం లేదా ప్రమోషన్ కావాలి కానీ ట్రాన్స్ఫర్ వద్దంటే కుదరదు అవ్వ కావాలి బొవా కావాలంటే ఎలాగయా బాబు అవ్వ కావాలా బోవ కావాలా బోవ కావాలి అంతేనా కాదు సార్ నాకు అమ్మే కావాలి ఏంటి సార్ ఐఎం డిక్లైమింగ్ దిస్ ప్రమోషన్ నాకు ప్రమోషన్ అక్కర్లేదు సార్ చంద్రశేఖర్ నీకేమైనా పిచ్చ నువ్వు చాలా తెలివైన వాడు అనుకున్నావు ఎన్నాళ్ళు కొన్ని విషయాలు ఆలోచించడానికి తెలివి కన్నా మనసు ముఖ్యం సార్ అంటే మనసుకు బుద్ధి లేకపోతే లేకపోయింది నువ్వు నా కళ్ళ ముందు ఉంటావు చాలు ఇప్పుడు అదే ఉంటుందో ఏంటో దాన్ని కూడా చెప్పొస్తాను అది కోపంలో ఏమన్నా పట్టించుకోకు ఏం మాట్లాడుకో అత్తమ్మా నేను మాట చెప్పనా అదేంటి బాబు నువ్వేంటి అల్లుడివి చెప్పు అమ్మకు బిడ్డ మీద ప్రేమ ఉంటావు నిజం కానీ బిడ్డని ముందుకెళ్ళివ్వకుండా కన్నపే అడ్డుపడి వెళ్ళొత్తమ్మా చిన్నవాణ్ణి ఏమైనా తప్పుగానుంటే క్షమించండి అల్లుడు కూడా అటు అనిపోతున్నాడేమిటి నాకు మాత్రం ఏం తెలుసు చెప్పు నువ్వు ఏం చేస్తే అది కరెక్ట్ అనుకోవడం తప్ప ఏంటి పద్మా వీళ్ళంతా నేనేది తప్పు చేసినట్టు మీ దగ్గర మంచి చెడు నేర్చుకోవడానికి వచ్చాను మీ పనిలో తప్పప్పుడు నేను ఎలా చెప్పగలను అంటే కుంకుంపు కలిపాను మీరు మళ్ళీ కలపకండి అసలు వీళ్ళందరినీ అడగడం నాది పొరపాటు ఎవరేమనుకుంటే నాకేంటి నా కోడలు నా మాట వింటుంది కట్టుకున్నవాడు పెద్ద హోదాలో ఉండాలనుకోవడం చాలా అదే మొండితనంతో చెప్తున్నానండి మీ అమ్మకి ఎంత ప్రేమ ఉండనివ్వండి నేను వదనట్లేదు కానీ అది చూపించుకోవడానికి ఇది కాదండి పద్ధతి వద్దు నేను చెప్పిన తర్వాత మీ మంచి కోట చెప్పిన మాటకి ఇంత విలువ లేకపోయాక ఇక నేనెందుకండి ఇంట్లో పాలు తాగమ్మా నిన్న కూడా తాగలేదు కుంకుమ పువ్వు వేసి తెచ్చాను అక్కర్లేదు ఎర్రగా బుర్రగా పుట్టి ఎవరు ముద్ద కూడా పెట్టు ఆఫీసర్కి అంత్రికి అందమైన బిడ్డ ఎందుకులేండి జరిగింది అంతగా ఏమైపోలేదు ప్రమోషన్ కావాలని రేపు మళ్ళీ ఆఫీసులో చెప్పచ్చు నా మాట విన్నా అనుముట్టుకోవద్దు మీ అతిప్రేమని భరించే శక్తి నాకు లేదు చెప్పండి మీ అబ్బాయికి ఆయన ప్రమోషన్ తీసుకుంటేనే నేను ఆయన భార్యని ఇంటి కోడల్ని లేకపోతే మీ మాట వినే మంచి కోడల్ని తెచ్చుకోండి నేను ఇంట్లో ఉండను మీకు అమ్మ మాట కావాలా నన్ను తోడు కావాలా మీరే తెలుసుకోండి మీరేం చెప్పినా నేను మాత్రం మీతోన్నానండి మీరు నా మాట విన

మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తాను చిన్నపిల్ల పోనీలే అని చూస్తుంటే నెత్తికెక్కుతోంది కలిసారని కొత్త బెదిరింపు ఒకటి ఇదిగా నువ్వు వెళ్ళిపోతే ఈ ఇంట్లో ఎవ్వరికేం లోటు రాదు నువ్వు రాకముందు కూడా ఈ ఇంట్లో అందరం బ్రతికే ఉన్నావమ్మా అవునులేండి నేను వెళ్తే మీకేం లోటు మీ మాట వినే మంచి కోడలు ఇంకానే ఉందిగా అందుకేగా నేను వెళ్తాను అందుకని అదే మంచిది అన్నట్టు వెళ్ళు వెళ్ళు అని తరిమిస్తున్నారు హాయిగా ఉండండి హాయిగా చేసుకోండి మీరు మాట వినే కోడలు నేనే మీ మధ్యలోకి రాను విన్నారా అది ఎంత మాటను వెళుతోంది విన్నారా నా మనసులో నా మనసులో అటువంటి ఆలోచన ఉందా మీకు తెలియదా ఇదిగో మణితన నీకే కాదే నువ్వు పుట్టకమని నాకు కూడా ఉంది నిజం చేసి చూపిస్తా నువ్వు అన్నమాట నిజం చేసి చూపిస్తాను పెళ్లి చేసి చూపిస్తానండి చేస్తూ చూపిస్తాను